మండలం, కడప జిల్లా. ఐదో బహుమతి విజేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తాల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. ఆరో బహుమతి విజేత ద్వారశిలి గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, పాతకోట తేజేశ్వర రెడ్డి గారు. ఓకే. ఓకే. ఆరో బహుమతి. ఏడవ బహుమతి విజేత శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నిత్యారెడ్డి, ఒంగోలు బుల్స్, కాయం శ్రీధర్ రెడ్డి గారు, సృజన్ రెడ్డి గారు, మఠంపల్లి. ఎనిమిదవ బహుమతి విజేత కారసాని బుల్స్, కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు. తొమ్మిదవ బహుమతి విజేత శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. అవి.
అయిపోయినాయి 8 ప్రైజులు.
పాడమ్మా.
అరే డాన్సర్లను కూడా పిలిచారు.
దయచేసి police department circle inspector Ramesh గారు, సిఐ అర్బన్ సిఐ రమేష్ గారికి, అలాగే ఆర్కెస్ట్రా వాళ్ళ వారి కోరిక మేరకు ఒక ఫోటో దిగాలంటున్నారు.
మా ఇటు చూడండి అమ్మా, ఫోటో కలేదు దేనికి వచ్చారమ్మా తల్లి, ఫోటో కదా మరి, లేకపోతే వచ్చిన ఫోటో ఇటు తిరగకుండా కదా.
ఓకే ఓకే అమ్మా, ఆర్కెస్ట్రా వారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఈ 6 రోజుల పాటు అమ్ము ఆర్కెస్ట్రా వారు నర్సరావుపేట మణి. ఓకే అమ్మా, వాళ్ళ ఫొటోస్ అయిపోతుంది.
అక్కినేని శ్రీనివాసరావు చౌదరి గారు, అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు రండి, ఇటు రండి,
అయితే గత 6 రోజులుగా ఈ యొక్క కార్యక్రమం ఇంత సజావుగా ఒక డిసిప్లిన్గా సాగిపోయిందంటే అటు ట్రాఫిక్ కానివ్వండి, ఇటు
మీరు రండి. పావులూరు వీరాస్వామి చౌదరి గారు బల్లికురవ రావాలి. మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు,
కార్యక్రమం సజావుగా సాగటానికి సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్తిపాటి ఫౌండేషన్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పోలీస్ అధికారులైనటువంటి అర్బన్ సిఐ గారు రమేష్ గారు, తరువాత రూరల్ సిఐ సుబ్బరాయుడు గారిని రావాల్సిందిగా కోరుచున్నాము.
ఐతరాజు సత్యనారాయణ గారు గొప్పోలు కోలాట మాస్టర్.
ఆ తదుపరి సబ్ ఇన్స్పెక్టర్లు అనిల్ గారు, చెన్నకేశ్వర్ గారు, సోమేశ్వరరావు గారు, వంశీ గారు, శ్రీకాంత్ గారు, లేఖా ప్రియాంక గారు, అంటే మొత్తాన్ని ఒకసారి వచ్చేస్తారు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చేస్తారు. అలాగే వెంకటేశ్వర్లు గారు, అనిల్ గారు ముందుగా, ఆ తదుపరి చెన్నకేశ్వర్లు గారు, సోమేశ్వరరావు గారు, వంశీ గారు, శ్రీకాంత్ గారు, హజరత్తయ్య గారు, సౌందరరాజన్ గారు, వెంకటేశ్వర్లు గారు వరుసగా ట్రాఫిక్ అలాగే అవును. అలాగే ఈ 6 రోజుల పాటు మరి ట్రాఫిక్ ఏఎస్ఐ ప్రసాద్ నాయక్ గారు కూడా వారి యొక్క విధుల్ని ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఇక్కడ వేదిక దగ్గర వాహనాలకి పిలిచాం. సబ్ ఇన్స్పెక్టర్ల సన్మానం అయిపోయిన తర్వాత
వక్కిరి కోటేశ్వరరావు గారు టంగుటూరు, హరితరాజ్ సత్యనారాయణ గారు కొప్పోలు,
వారి సత్కారం అనంతరం ప్రసాద్ నాయక్ గారు చిరు సత్కారాన్ని అందుకుంటారు.
కొప్పోలు పంతులు గారు.